BR9 TV Telugu news channel కి స్వాగతం. తుని గవర్నమెంట్ హాస్పిటల్లో రూపాయి లేనిది వైద్యం లేని పరిస్థితి అలుముకున్నాయి. ఒక నిండు గర్భిణి డాక్టర్ నిర్లక్ష్యం వల్ల బిడ్డను కోల్పోగా స్పెషల్ రూమ్ నుండి జనరల్ వార్డుకి వెళ్ళడానికి వీల్ చైర్లో తీసుకెళ్లడానికి 200 రూపాయలు ఇవ్వకపోతే వీల్ చైర్ ఇవ్వనని చెప్తున్న స్వీపర్. ఆరోగ్యశ్రీ దగ్గర బిడ్డను కోల్పోయిన తల్లిని వేరే బిడ్డను ఎత్తుకొని ఫోటో తీసుకుంటున్న ఆరోగ్యశ్రీ సిబ్బంది. ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది తుని గవర్నమెంట్ హాస్పిటల్.
ఏంటి ఎందుకమ్మా మేమేం అనలేదు మిమ్మల్ని.
ఏమనుకుంటే డబ్బులు అడుగుతారా?
ఆంటీ కూడా సాక్షి ఉన్నారు. అడగలేదా మీరు? అడగలేదా?